హాయ్ హలో అండి, welcome back to Vijayawada auction properties. ఎవరైతే మాకు ఓన్గా ఇండస్ట్రియల్ రన్ చేసుకోవడానికి ఇండస్ట్రియల్ ప్రాపర్టీ కావాలి, షెడ్స్ తోటి ఉండాలి, ప్రైమ్ లొకేషన్లో ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా సూట్ అవుతుంది. లేదా ఇన్వెస్ట్మెంట్ పరంగా మాకు ఇన్వెస్ట్ చేయాలి, ఈ ప్రాపర్టీ మీద మేము ఫ్యూచర్ డెవలప్మెంట్ చేసుకున్న తర్వాత మేము మళ్ళీ సేల్ చేసుకోవాలి అనుకున్న, మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలనుకున్నా ఇక్కడ మీకు 3 ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి, సేల్కి అయితే ఉన్నాయి. ఈ ప్రాపర్టీస్ ఒకసారి చూసి మీరు ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్ విజిట్ చేయవచ్చు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మా ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో మీరు చూస్తున్నారు, ఇది Vijayawada to Mylavaram national highway అండి. 200 ఫీట్ బైపాస్ రోడ్ అనమాట. ఇది విజయవాడ సిటీ నుంచి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో Vijayawada to Hyderabad national highway Ibrahimpatnam నుంచి కొండపల్లి మీదుగా మనం ఈ ఏరియాకి రావచ్చు. ఇది అంతా కూడా ఇండస్ట్రియల్ ఏరియా అండి. ఇదంతా కూడా ఇండస్ట్రియల్ జోన్ కాబట్టి మనకి మొత్తం 3 ప్రాపర్టీస్ అయితే మనకి సేల్కి అయితే వచ్చాయి. ఇదంతా కూడా ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ ఆర్చ్ మీరు చూస్తున్నారు. ఇండస్ట్రీ ఏరియా కాబట్టి మనకి ల్యాండ్ కాస్ట్ కన్నా కూడా తక్కువ ప్రైస్కే మనకి ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే ఉన్నాయి. సో ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ ప్రాపర్టీ అనేది ఇదేనండి. చుట్టూ కూడా మీరు చూడొచ్చు, కాంపౌండ్ వాలు, షెడ్స్ అయితే ఉన్నాయి. ఎంట్రన్స్ రోడ్డు పెద్ద రోడ్డు అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, 60 ఫీట్ రోడ్ అనమాట. ఇది ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ రావడానికి, లారీలు అవి రావడానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుంది. ఇది కమర్షియల్ ఏరియా కాబట్టి ఇక్కడ మనకి 2 ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసి 1444 గజాల ల్యాండ్ తోటి మనకి షెడ్స్ తోటి ప్రాపర్టీ అయితే ఉంది. ఇది 2,30,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చింది. సో ఈస్ట్ వెస్ట్ రెండు వైపులా రోడ్డు ఉందండి. వీటికి 40 ఫీట్, అదేవిధంగా 60 ఫీట్స్ రోడ్స్ ఉన్నాయి. సో ప్రజెంట్ బ్యాంకు పొజిషన్ తీసుకొని ఈ ప్రాపర్టీస్ని సీజ్ చేశారు కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. లోపల స్పేస్ ఇదంతా కూడా మీరు చూడొచ్చండి. కాంపౌండ్ వాలు, షెడ్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇందులోనే మనకి ఇంకో ప్రాపర్టీ ఉందండి. 1081 గజాల ల్యాండ్ అయితే ఉంది. ఇది మనకి 1,40,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చింది. ఈ రెండు ప్రాపర్టీస్ విడివిడిగా ఉన్నాయండి. మీరు ఏది కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు, రెండు కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
సో ఈ ప్రాపర్టీలు మీకు నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్ లైవ్ విజిట్ కూడా చేయొచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ కొండపల్లి ఐడిఏలో 907 గజాల ల్యాండ్ అనేది మనకి సేల్కి అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఈ ల్యాండ్ ఇది 1 కోటి 10 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చింది. సో ఇవన్నీ కూడా ఐడియాలోనే ఉన్నాయి కాబట్టి మీరు ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి లేదా ఇండస్ట్రీ రన్ చేసుకోవడానికి లేదా రెంట్కి ఇవ్వడానికి ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో మీరు ప్రాపర్టీ కోసం మేము చూస్తున్నాము, మాకు ఇండస్ట్రియల్ ఏరియాలోనే ఇండస్ట్రీ ప్రాపర్టీ కావాలి అనుకుంటే తప్పకుండా వీటిని చూసి మిస్ చేసుకోకుండా తీసుకోండి. మీకు బ్యాంక్ లోను సదుపాయం కూడా ఉంది కాబట్టి మీకు ఆల్మోస్ట్ ప్రాపర్టీ వాల్యూకి 70% వరకు లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలనుకున్నా కూడా మేము ఆ ఫెసిలిటీని చేయిస్తాము. ఫర్దర్ డీటెయిల్స్ కోసం మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మేము మీకు
తెలియజేస్తాము. లైవ్ విజిట్ కూడా చేయిస్తాము. ఇలాంటి మంచి ప్రాపర్టీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.